తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక హైడ్రా మీద దృష్టి పెట్టింది. భూ కబ్జాలు, చెరువులు, పార్కులు ఎవరైతే వీటిని ఆక్రమించుకొని స్థలాలు నిర్మించుకొని, ఎవరైతే వీటిని ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలు చేపట్టారో వీటిపైన అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. కొన్ని ఇళ్లను కూల్చేసింది. కాకపోతే బడా బడా బాబుల నేతల ఇళ్ల జోలకి వెళ్ళలేకపోయింది. ముఖ్యంగా చెరువులో కట్టాడని తెలిసినా కూడా అసదుద్దీన్ ఆస్తుల్ని టచ్ చేయలేకపోయింది హైడ్రా. అలా విమర్శల పాలయ్యింది. అలాగే కొంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది హైడ్రా. అయితే దీంతో ఇక్కడతో ఆగిపోయింది అనుకుని చాలా మంది అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం దీన్ని విడిచిపెట్టలేదు. సపరేట్ గా ఇప్పుడు హైదరాబాద్ లో బుద్ధ భవన్ పక్కన పదివేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక పెద్ద ఆఫీస్ నిర్మించారు. అది ఈ రోజు సాయంత్రం అయితే రేవంత్ రెడ్డి స్వయంగా దాన్ని ఓపెనింగ్ చేయనున్నారు. ఇందులో ఆరుగురు ఇన్స్పెక్టర్లు ఉంటారు. అలాగే పన్నెండు మంది సబ్ ఇన్స్పెక్టర్లు ఉంటారు. ముప్పై మంది కానిస్టేబుళ్ళు ఉంటారు. మొత్తం హైదరాబాద్లో సంబంధించినటువంటి భూ కబ్జాలు, చెరువు కబ్జాలు, పార్కులు, వీటన్నింటికి ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దాన్ని కబ్జా చేసినటువంటి వారు, అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి వారు ఏవైతే కేసులు పెట్టారో సాధారణ పోలీస్ స్టేషన్లో వాటన్నింటినీ కూడా ఈ పోలీస్ స్టేషన్కి అయితే బదిలీ చేయనున్నారు. ఇక ఎక్కడ కబ్జాలు చేసినా ఎలాంటి కేసు అయినా సరే ఇక ఈ పోలీస్ స్టేషన్ నుంచే మొదలవుతుంది. మొత్తం వేగవంతం చేయడానికి, ఈ ప్రక్రియని వేగవంతం చేయడానికి సపరేట్గా ఈ వ్యవస్థను అయితే ఏర్పాటు చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఒకవేళ ఈ పోలీస్ స్టేషన్ వ్యవస్థ కనుక సక్సెస్ అయితే మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా దీన్ని పాటించి ఈ భూ కబ్జా బకాసురుల నుండి దేశాన్ని, రాష్ట్రాల్ని, అలాగే జిల్లాల్ని కాపాడితే సామాన్య ప్రజలకి న్యాయం జరిగినట్లే.